నమస్కారం అండి, Healthy Heaven కి స్వాగతం. మీ ముందుకు నేను డిఫరెంట్ టైప్ ఆఫ్ మిల్లెట్స్తో టిఫిన్స్ కానీ, బిస్కెట్స్ కానీ, ఇంకా స్నాక్స్ ఇలా చాలా ఐటమ్స్ తీసుకొచ్చాను కదండి. అందులో ఈ రోజు ఏంటి అంటే టిఫిన్ ఐటమ్ అండి. మనం రెగ్యులర్గా యూస్ చేస్తుంటాం, మీ అందరికీ బాగా తెలిసే ఉంటుంది. అదేంటి అంటే బాంబినో వర్మిసెల్లి. వర్మిసెల్లీస్ యూస్ చేస్తుంటాం కదా. ఆ వర్మిసెల్లి ఏంటి అంటే గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తారు. కొంతమంది మైదా పిండితో ప్రిపేర్ చేసినవి కూడా మనకు దొరుకుతూ ఉంటాయి మార్కెట్లో. అలా కాకుండా మిల్లెట్స్తో ప్రిపేర్ చేసిన వర్మిసెల్లీస్ అనేది అవైలబుల్గా మీ అందరి ముందుకు తీసుకొచ్చేసామండి. ఎందుకంటే అన్ని ఐటమ్స్ హెల్దీగా తింటూ ఇది ఒకటి ఎందుకు తినకూడదు, కాబట్టి వర్మిసెల్లీస్ కూడా మనం మిల్లెట్స్తో తీసుకోవచ్చండి. కాబట్టి డిఫరెంట్ టైప్ ఆఫ్ వర్మిసెల్లీస్ మీ ముందుకు తీసుకొచ్చేసాము. అది కూడా ఏంటంటే జస్ట్ 60 రూపీస్ ఒక ప్యాక్ అండి. 60 రూపీస్ ప్యాక్స్తో ఇద్దరు కడుపు నిండా తినేసేయొచ్చండి. చాలా హెల్దీగా ఉంటుంది. ఎందుకు ఇంత ప్రైస్ అనుకుంటారు, కానీ 60 రూపీస్ పెడుతూనే మనకు ఇద్దరికి ఫుడ్ టిఫిన్ వచ్చేస్తుందండి. అది కూడా ఏంటంటే మిల్లెట్ టిఫిన్ వస్తుంది. హెల్దీగా టేస్టీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు, మనం తినేసేయొచ్చండి. కాబట్టి ఈరోజు ఏమేం ఫ్లేవర్స్ వచ్చాయో మీకు ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, పర్ల్ మిల్లెట్ అంటే సజ్జలతో ప్రిపేర్ చేసిన వర్మిసెల్లి. ఇంకా స్వర్గం అంటే జొన్నలతో ప్రిపేర్ చేసింది. ఇంకా బానియార్డ్ అంటే ఊదలతో ప్రిపేర్ చేసిందండి. ఇంకా మిక్స్డ్ మిల్లెట్తో ప్రిపేర్ చేసిన వర్మిసెల్లి అంటే అన్ని టైప్ ఆఫ్ మిల్లెట్స్తో ప్రిపేర్ చేసింది. ఇంకా లిటిల్ మిల్లెట్తో ప్రిపేర్ చేసింది ఉందండి. ఇంకా రాగితో ప్రిపేర్ చేసింది. ఇంకా కొడవతో ప్రిపేర్ చేసింది. ఇంకా కొర్రలతో ప్రిపేర్ చేసిందండి. ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ మిల్లెట్స్తో డిఫరెంట్ టైప్ ఆఫ్ వర్మిసెల్లీస్ మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఇది జస్ట్ 60 రూపీస్ మాత్రమే. పిల్లలకి హ్యాపీగా పెట్టొచ్చు, ఇంకా డయాబెటిక్ పేషెంట్స్ తీసుకోవచ్చు, ఇంకా డైట్లో ఉన్న వాళ్ళు కూడా దీన్ని హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చండి. ఎందుకంటే ఇందులో ఎలాంటి మైదా కానీ ఏమంటారు ఇంకా వీట్ కానీ యాడ్ చేస్తారండి. వీట్ మాత్రమే యాడ్ చేస్తారు, మైదా అస్సలు యాడ్ చేయరు. ఇందులో వీట్ ఇంకా ఏదైతే మిల్లెట్ ఉంటుందో అది రెండు కలిపి ఈ వర్మిసెల్లీస్ అనేది ప్రిపేర్ చేస్తారు. ఇంకా ఏంటి అంటే మనకి ఇంకా ఈజీ మెథడ్లో వీళ్ళు తీసుకొచ్చేసారండి. అదేంటి అంటే రోస్టెడ్ అండి. మనం దాన్ని మళ్ళీ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. యాక్చువల్గా మనం వర్మిసెల్లితో ఎన్నో different type of items prepare చేస్తూ ఉంటాం. స్వీట్స్ ప్రిపేర్ చేస్తూ ఉంటాం, టిఫిన్స్ ప్రిపేర్ చేస్తూ ఉంటాం, ఇంకా స్నాక్స్ కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదండి. కాబట్టి ఇలాంటి మంచి మంచి హెల్దీ ఐటమ్స్ మీరు ప్రిపేర్ చేశారనుకోండి, అందరం హెల్దీగా ఉంటాం, మీరు హెల్దీగా ఉంటారు, మీ పిల్లలు కూడా హెల్దీగా ఇష్టంగా తింటారండి. నేను మీకు దీంతో ఇంకా ముందు మీకేంటి అంటే ఈ వర్మిసెల్లీస్తో మీకు నేను స్వీట్ డిషెస్ కానీ, టిఫిన్స్ కానీ, ఇంకా స్నాక్స్ ఇలా డిఫరెంట్ ఐటమ్స్ మీ ముందుకు నేను తీసుకొస్తూనే ఉంటానండి. అంతేకాకుండా మా క్యాప్షనే వచ్చేసి eat healthy live in heaven అండి. అంటే ఆరోగ్యంగా తినండి, స్వర్గంలో జీవించండి. ఎందుకు ఈ క్యాప్షన్ పెట్టాము అంటే మనం ఎప్పుడైతే హెల్దీగా తింటామో అప్పుడు మనం ఆనందంగా ఉంటాం, మన హెల్త్ ఆనందంగా ఉంటుంది, మనం కూడా హ్యాపీగా ఉంటాం. మనం హ్యాపీగా ఉన్నప్పుడు ఏముంటండి, స్వర్గంలో ఉన్నట్టు ఉంటుంది. కాబట్టి మా క్యాప్షన్ అదండి. కాబట్టి మీ అందరు హెల్దీగా ఉండాలి, హెల్దీ డైట్ తీసుకోవాలి అనేది మా తాపత్రయం అండి. కాబట్టి ఇలాంటి హెల్దీ ఐటమ్స్ మా స్టోర్లో ఇంకా చాలా చాలా ఇంక్లూడ్ చేస్తుంటాం. మీకు ముందు చాలా చాలా మేము వెతికి మీ అందరి కోసం హెల్దీ ఫుడ్ మీ అందరి ముందుకు మేము తీసుకొస్తూ ఉంటా ఉంటామండి. కాబట్టి మీరు ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకొని మీ హెల్త్ని దృష్టిలో పెట్టుకొని మీరందరు హెల్తీగా ఉండాలనుకొని ఇలాంటి ఇంకా మంచి మంచి హెల్తీ ఐటమ్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.